మొత్తం 10 నోట్లు, నీకు సగం నాకు సగం పంచుకుందామా?
సరే అన్నా.
నీకు నాకు నాకు నీకు నాకు నాకు నీకు నాకు నాకు నీకు.
రే ఏంద్రా నువ్వు పంచేదా?
ఇట్టుదారా పంచాలా?
కొరకు వీడి గొంతుకాయ ఇటుదా, నేను పంచుతాను చూడు ఇప్పుడు. నీకు నాకు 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 నాకు.
ఏయ్!
ఏమరా నాకు నాకు.
తినరా వీడిని అట్నా. ఏయ్, ఏయ్,
ఏమరా?
ఏమా? ఏయ్, ఏయ్, ఏయ్.
రే రే రే, ఏమైందిరా?
ఏయ్, వీడు ఇరపరం లేకుండా పంచుతున్నాడు.
వీడు నాకంటే మోసంగా పంచుతున్నాడు.
డై సరేండి, నేను పంచుతాను.
మాకు నమ్మకం లేదు దొరా.
రైటా. నీకు నీకు నాకు నీకు నీకు నాకు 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 నీకు నీకు. సరే సరే, అర్థమైంది. వీళ్ళు ఏమరా మనకి లేదా, కరెక్ట్గానే పనిచేద్దాం. నీకు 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 నీకు. పోయి డ్రెస్ తీసుకొచ్చుకోబండి.
అమ్మ, కరెక్ట్గా సరిపోయింది దుడ్డు.
అమ్మా, మనకు మాత్రం 300 మిగిలింది.
నీకెట్ట 300 మిగిలిందా?
గడ్డారు కొండల.